ఉంటామని నిరూపించిన మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. వారిచ్చిన స్ఫూర్తితో ఈరోజు నాకు వచ్చిన గౌరవవేతనం మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నాకు 2 ల్యాక్స్ అబవ్ వస్తుంది. అందుకే నేను ఒక నిర్ణయించుకున్నాను ఒకటి, ఈసారి భారతదేశానికి మనకి సంతానం తక్కువైంది, ప్రతి ఒక్కరు కూడా ముందుకు రామని గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునిస్తారు కనుక నేను ఒకటే అనుకున్నాను. ఈరోజు ఇంట్లో కూడా డిస్కస్ చేసుకున్నాను మా అమ్మ, మా ఆవిడతో, మా అమ్మగారితో. ఈరోజు నా గౌరవవేతనం ప్రతి ఆడపిల్ల ఇద్దరు పుట్టిన తర్వాత మూడు ఆడపిల్లలు పుడితే ఆ పుట్టిన వెంటనే పెద్దగారు నాకు నివేదిక ఇస్తే 50,000 రూపాయలు డిపాజిట్ చేస్తారు. అదే సమయంలో మగవాడు పుట్టిపోయి మూడో బిడ్డ ఆవు తోడిస్తారు. అలాగే ఎందుకంటే ఖచ్చితంగా పిల్లలు సంరక్షణ, గోమాత, మహిళని ఎట్లాగైతే మనం గౌరవించుకుంటామో గోమాతను కూడా గౌరవించుకోవాలి. ఆ గోమాత సంరక్షణలో బిడ్డ పెరగాలని నిర్ణయం తీసుకున్నాను. అదే సమయంలో ఈ రోజు నుంచి ఈ క్షణం మహిళా దినం సందర్భంగా అర్ధరాత్రి 10 నుంచి జన్మించిన మూడో బిడ్డ ఎవరైతే ఆడబిడ్డ ఉంటే కలెక్టర్ గారికి నా పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలు ఉన్నాయి, 7 నియోజకవర్గాలు వర్తిస్తుంది. ఇది ఒకవేళ నా జీతం సాగకపోయినా అదనంగా నా సొంతంగా పెట్టుకుంటాను. ఇది శాశ్వతంగా ఉంటుంది. ఇది 5 ఏళ్ళు కాదు.